Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు కమ్మగా పుల్ల పుల్లగా ఉండే నిమ్మకాయ pulihora చేశాను. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా భలే వస్తుంది. లంచ్ బాక్స్లోకి అయితే త్వరగా అయిపోతుంది ప్రాసెస్. చింతపండు pulihora కన్నా నిమ్మకాయ pulihora త్వరగా అయిపోద్ది. చాలా కమ్మగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ప్రాసెస్ చూసి ట్రై చేసేయండి. పొద్దు పొద్దున్న స్కూల్ పిల్లలకి త్వరగా పెట్టడానికి బాగుంటుంది నిమ్మకాయ pulihora. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? చూసారు కదా, కమ్మగా పుల్ల పుల్లగా ఉండే నిమ్మకాయ pulihora. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? చూడండి, pulihora కోసం అయితే నేను రైస్ స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ రైస్ ఉడికించుకుందాము, తర్వాత మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము, ఓకేనా? చూడండి, pulihora కోసం మనకైతే రైస్ అయితే ఉడికిపోయింది. ఈ రైస్ పక్కన పెట్టేసుకుని ఒక ప్లేట్లో తీసుకుందాము. ప్లేట్లో తీసుకుని గాలి కారితే కనుక పొడి పొడిలాడుతూ వస్తుంది pulihora. ఇది నేను కొంచెం ప్లేట్లో వేరే ప్లేట్లో తీసేసుకుంటున్నాను. చూడండి, నేను వేరే ప్లేట్లో తీసుకున్నాను. ఇది పక్కన పెట్టుకుని మనం మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం, ఓకేనా? చూడండి, pulihora కోసం నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ వేరుశనగ పలుకులు వేసుకుని వేపుకుంటున్నాను. చూడండి, మనకు పలుకులు వేపుతున్నప్పుడే ఒక పెద్ద స్పూన్ నేను శనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేపుకుందాము. వేరుశనగ పలుకులు సగం పైగా ఏగిపోయిన తర్వాత ఇవన్నీ వేసుకుంటే మొత్తం పప్పులన్నీ ఈక్వల్గా ఏగుతాయి కదా. ఆల్రెడీ నా దాంట్లో చింతపండు pulihora, మామిడికాయ pulihora, ఆవపెట్టిన pulihora ఉన్నవి. నేను ఇప్పుడు నిమ్మకాయ pulihora చేస్తున్నాను కాబట్టి ఆ వీడియో లింకులు అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. ఆల్రెడీ చింతపండు pulihora ఇవన్నీ చేశాను కాబట్టి ఇప్పుడు నేను నిమ్మకాయ pulihora చేస్తున్నాను. చాలా అంటే పుల్ల పుల్లగా భలే ఉంటుంది నిమ్మకాయ pulihora, ఓకేనా? ఇవి పప్పులన్నీ బాగా వేపుకుందాము. చూడండి, పప్పులన్నీ ఏగిపోయి కమ్మగా స్మెల్ వస్తున్నప్పుడు మనము చిన్న అల్లం ముక్క ముక్క ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. మనకి ఏ పులిహోరలోకైనా అల్లం వేసుకుంటే కమ్మగా ఉంటుంది. తప్పనిసరిగా అల్లం వేసుకోవాలి. బాగా అల్లం కూడా బాగా వేగాల. చూడండి, అల్లం కూడా బాగా వేగిపోయింది. నేను ఒక 3 ఎండుమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ బాగా కలుపుకుందాము.
చూడండి, ఇప్పుడు మనం ఇందులోనే మనకు రైస్ సరిపడగా పసుపు వేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాము. మనకు రైస్కి సరిపడగా టేస్ట్ సరిపడగా వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇవన్నీ బాగా కలుపుకుందాము. చూడండి, ఇవన్నీ బాగా ఎగిపోయాయి కదా. ఇప్పుడు ముందుగానే మనం ఆరబెట్టుకున్న రైస్ ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాము. చూడండి, రైస్ ఇందులో వేసేసుకున్నాను నేను. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవచ్చు. అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుంటే సరిపోద్ది మనకి. చూడండి, రైస్ బాగా కలిపేసుకున్నాను కదా. నేను ఒక 3 నిమ్మకాయలు రసం తీసి పెట్టుకున్నాను, ఇవి వేసుకుంటున్నాను ఇందులోని. అలాగే ఒక్క నిమ్మకాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోసం మరోసారి కలిపేసుకుంటే మనకి సరిపోద్ది. ఇలా నిమ్మకాయ ముక్కలు వేసుకోవడం వల్ల pulihora టేస్ట్ అన్నది బాగుంటుంది. ఒక 3 నిమ్మకాయలు పిండేసుకుని రసం వేసేసుకుని ఒక్క నిమ్మకాయ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కలుపుకుంటే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అంతా బాగా కలిపేసుకోవచ్చు. చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను నేను. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో నిమ్మకాయ pulihora. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నా దాంట్లో ఆల్రెడీ అన్ని రకాల పులిహోరలు పెట్టాను కాబట్టి నిమ్మకాయ pulihora పెట్టలేదు. అందుకే ఈరోజు మా ఇంట్లో నిమ్మకాయ pulihora చేశాను నేను. చూసారు కదా ఈ ప్రాసెస్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.